సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం లింగంపల్లి రెసిడెన్షియల్ హాస్టల్ పాఠశాల కళాశాలను కలెక్టర్ క్రాంతి ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా అక్కడి సిబ్బందికి కీలక సూచనలు చేశారు. రెసిడెన్షియల్ హాస్టల్స్ లో సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకురావాలని జిల్లా కలెక్టర్ క్రాంతి అన్నారు. ఒక సందర్భంలో విద్యార్థులు ధర్నా చేయడంపై కలెక్టర్ అయితే ఆరా తీశారు. ఏదైనా సమస్యలు ఉంటే ఉన్నతాధికారుల దృష్టికి తీసుకురావాలన్నారు.
ఇంకేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి? ఇంకెవరైనా చెప్పాలనుకుంటున్నారా? ఫుడ్ బాగానే ఉందా? కొంతమంది చెప్తున్నారు, మిగతా వాళ్ళు? ఇంకేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి?